ఇప్పుడే అందిన వార్త, ఏపీ మాజీ సీఎం జగన్ కు ఊహించని షాకింగ్ ఘటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటని కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వీడియోలకైతే వెళ్ళిపోదామండి. జగన్ గ్రాఫ్ను అమాంతం ఆకాశానికి ఎత్తేయాలన్న తొందరలో సొంత మీడియా చేస్తున్న వ్యాఖ్యానాలు ఆయన పరువు పాతరేసేలా ఉన్నాయన్నమాట. సీఎం లేకపోయినా తుఫాన్ నుంచి ప్రజలను కాపాడిన ఏకైక మొగాడంటూ గురువారం మధ్యాహ్నం 12 గంటలకు జగన్ ఛానల్లో ఒక వ్యాఖ్య కనిపించిందనమాట. దీనిపైన కూటమి పక్షాల నేతలు వెంటనే స్పందిస్తూ తామెవరము జగన్ మొగాడు కాదనలేదంటూ వ్యంగ్య ధోరణితో ట్వీట్ చేయడం మొదలుపెట్టారు. నిజానికి సీఎంగా ఉండగానే జగన్ ప్రకృతి వైపరీత్యాల సమయంలో ఏనాడు గడప దాటలేదన్నమాట. అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చాలా వరకు హైదరాబాద్ నివాసానికి ఆయన పరిమితమయ్యారు. పంట నష్టపోయిన రైతుల వద్దకు వెళ్ళిందే లేదు. జగన్ సీఎంగా ఉండగా రాష్ట్రాన్ని ఒక్కసారి కూడా ప్రకృతి విపత్తు ముంచెత్తింది. దానివల్ల దెబ్బతిన్న వరి చేనులో వనాలను చూసేందుకు ఆయన ప్రత్యేకంగా స్టేజ్ సెటప్ చేయించుకున్నారు. ఆయన తీరు అప్పట్లో తీవ్ర విమర్శలు దారితీసింది. పైగా మెంతా తుఫాన్ సమయంలో ఆయన రాష్ట్రంలో లేరు. ఎప్పటిలాగే బెంగళూరు అయితే వెళ్ళిపోయారనమాట.